నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
జగిత్యాల జిల్లా సమీకృత కార్యాలయం ముందు ఆశా వర్కర్లు నిరసన కార్యక్రమం చేపట్టారు. పెండింగ్లో ఉన్న టీబీ పారిశోధకం మరియు ఎలక్షన్స్ డ్యూటీ, కంటి వెలుగు, పల్స్ పోలియో, టీబీ బిల్లులకు వెంటనే విడుదల చేయాలని మరియు పద్దెనిమిది వేల రూపాయలు ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ జిల్లా సమీకృత కార్యాలయం ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం డిప్యూటీ డిఎంహెచ్ఓ జైపాల్ రెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు.
ఐక్యత! ఆశా వర్కర్ల ఐక్యత! ఆశా వర్కర్ల ఐక్యత! ఆశా వర్కర్ల ఐక్యత!
నాకు చేతనే
అది అద్దరా నినాదం. ఎందుకంటే వాళ్ళు ఏసీలో ఉండేటోళ్ళు ఎప్పుడైనా కానీ మనం ఎప్పుడైనా ఎండకు పని.